అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Chandrababu Naidu గారు ఇంకో పని చేశారండి వేళ, చాలా బాగా నచ్చింది నాకు ఆయన చేసిన పని. మొన్నటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అతను అధికారంలో ఉన్నప్పుడు, అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంత్రుల్ని ఎమ్మెల్యేలు కూడా గుమ్మం దగ్గర రానిచ్చేవాడు కాదు. గెట్ అవుట్ అనేవాడు అంతే. ఎవడైతే ఆడరు నాకు, ఎవడెక్కడ రానకు వీల్లేదు, నా సజ్జల, నా సాయిరెడ్డి, నా సుబ్బారెడ్డి ఏళ్ళు ఉంటే చాలరు నాకు, మిగతా ఏ బొగడగడ అక్కర్లేదు నాకు అని చెప్పి ఎవడన్నాడు గెంటేసేవాడు. ఈవేళ సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని, జడ్పీటీసీల్ని దగ్గర కూర్చోబెట్టుకుని కాళ్ళు గడ్డలు పట్టుకుపోతున్నాడు అతడు. ఏంటయ్యా కారణం అంటే, వైజాగ్ అంటే విశాఖ జిల్లాకు సంబంధించి ప్రజాప్రతినిధులు అంటే ఈ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ కలిసి ఓటేసే ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్కి జనరల్గానే వీళ్ళు దొంగ ఎలక్షన్ చేసి నామినేషన్ పేపర్లు లాగేసుకుని నామినేషన్ వేసిన వాడిని బెదిరించి అలా నానా అక్రమాలకు పాల్పడి వీళ్ళు సర్పంచులుగా ఎంపీటీసీలుగా ఎక్కువ మంది గెలిచారు ఆ టైంలో. వాళ్ళు ఓటేయాలి. ఇప్పుడు వాళ్ళు ఓటేయాలంటే ఏమంటే మాకు ఎక్కువ మంది ఉన్నారు, అయినా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెడుతున్నారు పోటీకి? అరే రే చంద్రబాబు నాయుడు గారు చాలా అన్యాయం చేస్తున్నారు, మాకు ఆ సీటు మాది కదా, ఆయన పోటీ పెట్టకూడదు కదా అని గిలగిలా గింజిపోతున్నారు మా జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల నుంచి. అయితే వాళ్ళందరి ఏడుపుకి అందనంత ఎత్తులో ఉంటాడండి చంద్రబాబు నాయుడు గారు. ఆయన తీసుకునే నిర్ణయాలు, ఆయన బిహేవియరు అసలు అలాంటి విలువలు కూడా ఉంటాయా అని ఆశ్చర్యపోయే స్థాయిలో, వైసీపీ వాళ్ళు ఆశ్చర్యపోయే స్థాయిలో అక్కడ ఉంటాడు ఆయన. ఆయన ఏం చెప్పాడు తెలుసండి, వేళ మనం పోటీ పెట్టొద్దు, ఎందుకంటే మనకి ఎక్కువ మంది లేరు కదా, ఒకవేళ పోటీ పెడితే మనమే గెలుస్తాం గ్యారంటీ ఇది మాత్రం. ఎందుకంటే చాలామంది సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మా దాంట్లో జంపించడానికి రెడీగా ఉన్నారు. కానీ మీరు పోటీ పెట్టండి మేము గెలిపించేస్తాం వెళ్ళని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. చెప్తున్నా సరే వద్దు వద్దు మనకొద్దు, ఎందుకంటే ఆ వైసీపీ నాయకుల్ని ప్రజలు తిరస్కరించారు. వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మన పార్టీలో జాయిన్ చేసుకోవడం ఏంటి చచ్చా, అది వాల్యూస్ కాదే అది. ఒకవేళ వాళ్ళు రావచ్చు, మనకు ఓటేయచ్చు, మన ఎమ్మెల్సీ నెగ్గొచ్చు, అయినా మనకు అవసరంలే, వద్దంటే వద్దంతే. జగన్ రెడ్డి అనుకున్నాడు మరి ఇలాగా. జగన్ రెడ్డికి అప్పటికే నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్నాయి, అయినా కానీ టీడీపీ నలుగురు ఎమ్మెల్యేలు అవసరం అయ్యారు. మద్దాల గిరిని, మరొకటి మరొకటి నలుగురిని నలుగురు ఎమ్మెల్యేలు జాయిన్ చేసుకున్నాడు సిగ్గు శరం లేకుండా. జనసేనకున్న ఒకే ఒక ఎమ్మెల్యే రాపాక, రాపాకను కూడా జాయిన్ చేసుకున్నాడు సిగ్గు శరం లేకుండా. వల్లభనేని వంశీని జాయిన్ చేసుకున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా దిగజారండి, చచ్చా అవసరంలే మనకి, వాళ్ళ వైసీపీ నుంచి వచ్చిన నాయకులు మనకెందుకు, వాళ్ళ ఓట్లు మనకెందుకు, వాళ్ళ ఓట్లు మనకి వేసుకున్నట్టు మన పార్టీలో తెచ్చుకోవాలని చచ్చే అవసరమైతే ఎమ్మెల్సీ పోటీ అన్న పెట్టం, కానీ మేము ఇలాంటి నీచమైన రాజకీయాలు మేము చేయం జగన్ రెడ్డి అని వైసీపీ మొత్తాన్ని ఎడంకాలు చెప్పుతూ కొట్టాడండి ఆయన. బా ఏం డెసిషన్ అండి, అలా డెసిషన్ తీసుకోవాలంటే చాలా ధైర్యం ఉండాలి, చాలా గట్స్ ఉండాలి.
ఒక్క సీటు కోసం విలువలు పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలు తిరస్కరించిన వైసీపీ నేతల్ని పార్టీలో చేర్చుకుంటే ప్రజలు హర్షించరన్న అధినేత. అధినేత కరెక్ట్గా అధినేత అన్న పదానికి ఆయన తీసుకున్న నిర్ణయానికి ఎలా కరెక్ట్గా సెట్ అయింది చూసారా? అలా ఉండాలి నిర్ణయాలంటే. అంతేగాని మనం అధికారంలో ఉన్నప్పుడేమో ఎమ్మెల్యేలని మంత్రులు కూడా బయట దొబ్బేయమంటాం, మనకు అధికారం పోతే సర్పంచుల్ని ఎంపీటీసీలు కూడా కాళ్ళు పట్టుకుని తయారవటం. పొలం మన మీటింగులు మీరు చూస్తున్నారు లేదో వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్ ఇక చూడండి. ఇక్కడ మాడుగుల నియోజకవర్గ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇవి చూడండి, ఇప్పుడు గుర్తొస్తారు సర్పంచులు ఎంపీటీసీలు. కానీ మీ స్థాయికి అందనంత ఎత్తులో ఉంటారు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు, ఆయన ఆలోచనలు, ఆయన విలువలు. ఆ విలువలకు మీరు ఎప్పటికీ చేరుకోలేరు.